అందరికీ హాయ్ అండి. ఫస్ట్ ఎప్పుడు నేను బాబావారిని చూపించేదాన్ని కదా, ఈరోజు పెట్టాను అనుకున్నాను, కాకపోతే తీయలేదండి, మర్చిపోయినట్టున్నాను. సరే అని ఇంకా వంట చేసేటప్పుడు మాత్రమే తీస్తున్నా. చేమదుంపల కర్రీ, 2 చేమదుంపల పులుసు రైస్ పెట్టాను. అందులో స్వీటీకి ఇష్టం కదా, తనకి స్వీటీకి ఇద్దరికి ఇష్టమే. ఇంకా అందుకోసమని ఇంకా చేమదుంపలు బాయిల్ అదండి వడబెట్టేసి ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసాను కదా, ఇంకా కూర వేసేస్తున్నాను. పక్కన రైస్ అవుతుంది. అందులో స్వీటీకి కూడా చాలా ఇష్టం కదా, అందుకే కొంచెం రైస్ పెట్టారు, సాయంత్రం కూడా ఉండాలి కదా అని. ఇంకా అందులోని ఇంకా ఈ రోజైతే పని ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే వినాయక చవితి కదా నెక్స్ట్ డే, అందుకోసమని ఇంకా కొంచెం గుమ్మాలు అవి కడగడం అని, పసుపు రాసి బొట్లు పెట్టడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ అయితే చాలా పని ఉందండి, ఎక్కువగానే ఉంది. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా లంచ్కి రెడీ చేస్తున్నా. చేమదుంపల పులుసు టమాటా వేసి అందులోని ఇంకా ఏమి వేయనండి, ఎందుకంటే ఇంకా నాన్ వెజ్ తినం కదా, మంగళవారం వచ్చింది, బుధవారం వినాయక చవితి. ఇంక ఇదైతే ఈ వీడియో అయితే మాత్రం మంగళవారం ఉంది. ఇంకా ఆ రోజు తినం కాబట్టి అది కూడా ఒక్క పూటేనండి, మధ్యాహ్నం లంచ్ మాత్రమే. ఇంకా అందుకే చేమదుంపలు పులుసు పెడుతున్నా, కొంచెం ఉంటే స్వీటీకి పెట్టేసి ఈవినింగ్ టైంలోనని. అందులో దానికి 2 పూటలు ఏంటి 4 పూటలు వేసి పెట్టిన చేమదుంపల పులుసే తింటుందండి రోజు వేసి పెట్టినా సరే. కానీ ఏదైనా సరే అయితే తినవు ఇటువంటివి. కానీ మన స్వీటీ ఉందో డిఫరెంట్ మాట అండి. స్వీటీ అయితే మాత్రం ఏ కూర వేసి పెట్టండి, వెజ్ కర్రీస్ ఏదైనా తింటుంది. అది కూడా దానికి తెలిసిన కర్రీస్ అయితే మాత్రమే తింటుందండి. అలాగని ఏది పెడితే తినే ఇది కాదు. దానికి ఎక్కువ అదేండి ఇవి చేమదుంపలు, ఆలు కర్రీ, పప్పు టమాటా ఇటువంటివి ఇష్టమండి బాగాను. నాన్ వెజ్ అయితే మాత్రం చికెన్ మాత్రమే ఇష్టంగా తింటుంది, మటన్ అయితే తినదు, ఎగ్ అయితే అస్సలు తినదండి అది. ఇంకా ఈ రోజు అయితే మాత్రం ఇంకా మంగళవారమే కదా, ఇంకా ఈవినింగ్ నైట్ అయితే మాత్రం టిఫిన్ మాకు. స్వీటీకి అయితే రైస్, దానికి టిఫిన్ వేసి పెట్టేసిన తినేస్తుంది. కాకపోతే ఎలాగ రైస్ కూర ఉంటుంది కాబట్టి పెట్టేస్తాను. ఇంకా కూర ఆనియన్స్ అవి మగ్గిపోయినాయిలేండి, పులుసుకి మాత్రం కొంచెం వేసాను. అలాగే అదంతా వేసినండి, వేస్తాను, వేసిన దగ్గరికి అవుతుంది. ఇంకా అందుకే మామూలుగా అయితే మాత్రం కొంచెం ఎక్కువే ఉండాలి కదా స్వీటీకి కూడాను. అందుకే కూర ఏది వండినా సరే ఎక్కువ వండుతానండి ఇంట్లోని. కరెక్ట్గా మాకు మధ్యాహ్నం వస్తుంది, మళ్ళీ స్వీటీకి నైట్కి వస్తుంది. ఇంకా ఆలు అదేండి ఆనియన్స్ మాత్రం మగ్గిపోయి టమాటా ఇంకా అన్నీ వేసేసి ఇంకా పులుసు కూడా వేసేసి ఇంకా ఇలాగైతే మాత్రం పెట్టాను. దగ్గరికి అయిన తర్వాత ఇంకా కట్టేస్తానండి. ఇంకా కుక్కర్ పై మూత పెట్టను, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతాయి కదా. ఇంకా రైస్ అయితే మాత్రం అయిపోయింది, ఇంకా కూర కూడా అయిపోతుంది కూడా. అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. మర్చిపోయిన 2 డేస్ నుండి నేను అడగటం లేదు కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. ఇంకా పులుసు అయితే మాత్రం ఇలాగ అవుతూ ఉంది, ఇంకా మరగాలి.
ఇంకా మూత మాత్రం ప్లేట్ పెట్టేసానండి, పైన కుక్కర్ది పెట్టలేదు కానీ ఇంకా వద్దులే అనుకున్నాను. ఇంకా అందుకోసం sweety అయితే ఇదిగోండి ఇలాగ పడుకుంటుంది, ఆలోచిస్తుంది అన్నమాట కూర్చొని. కొద్దిగా లైట్గా చినుకులు పడుతున్నాయి. చినుకులు పడినా వర్షం వచ్చినా ఏమైనా సరే మనకి పనులు మాత్రం తప్పవు కదా. ఇంకా పనులు ఇంకా వర్షం వస్తే ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసుకోవడం డబల్ పని అవుతుంది అన్నమాట. ఇంకా కొబ్బరి చెక్కలు ఉన్నాయండి, అవన్నీ కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కర్రీ మాత్రం ఎలాగ అయిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా రైస్ తినేసాం. sweety కూడా పెట్టేస్తున్నాం. వేడిగా ఉందండి, అది చాలా వేడిగా ఉందా లేదండి, తనకే ఫస్ట్ పెడుతున్నాను, తర్వాత మేము లంచ్ చేస్తాం. ఇంకా మేము పెట్టుకోలేదు. ఫస్ట్ దాన్ని అది తిన్న తర్వాత మేము కూడా తినేది. ఇంకా చాలా వేడిగా ఉంది చూసారా. గరిటె తీసుకొచ్చి స్పూన్ చూస్తే నాకు కనిపించలేదండి, అంటే కిందకు వంగాలి. సరే పైన ఉంది కదా అని ఇంకా అది పెట్టేసి ఇంకా అన్నం చల్లని తర్వాత తినిపించేసాను. ఇంక పడుకుందండి. అది చూసారా, మాత్రం కింద పడుకోదండి, ఏదో ఒకటి ఉండాలి అది పడుకోవడానికి. ఇంకా ఈవినింగ్ టైంలో పైకి వస్తుంటే ఇక్కడ కప్ప ఉంది చూసారా. కప్ప మాత్రం నన్ను వదలదండి, ఎక్కడికి వెళ్ళనివ్వండి, కప్పలు మాత్రం బాగా కనిపిస్తాయి. అదేంటో దానికి నాకు సమాధానం తెలియదు. కానీ పల్లంరాజు నగర్లో కూడా చూసారా, అక్కడ ఒక కప్ప నా వెనకాలే తిరిగేది. నేను బట్టలు ఆరవేయడానికని వెళ్తే అక్కడికి వచ్చేది. ఇంకెక్కడ కూర్చుంటే నా కాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుండేది. అదేంటో తెలియదు కానీ కప్ప మాత్రం నా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అదే సేమ్ అండి, కప్పలే ఎక్కువైపోయినాయి. ఇంకా పైకి వచ్చాను కదా, ఇంకా అదే గుర్తొచ్చింది. ఇంకా నేను ఇందాక వైట్ ఫ్లవర్స్ చూపించాను కదా, మొక్క లక్ష్మి గారికి ఇవ్వాలి. మామిడి మొక్క అండి, చిగురు వేసినప్పుడు భలే ఉంటుందండి, మెరూన్ కలర్లో చాలా బాగుంటుంది మామిడి చెట్టు. ఇంకా నేను అది చూసుకొని చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే ఈ పువ్వులు కొయ్యాలండి ఇంకా బుధవారానికి. ఇంకా ఎలాగ పండగే కదా, తను తీసుకొస్తారు, కాకపోతే అవి సరిపోవు కాబట్టి ఇంక ఇక్కడికి వచ్చిన కాంచి ఉన్న పువ్వులతో సరిపెడుతున్నాను. అదే పల్లంరాజు నగర్లో కాదండి, మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే చాలా పువ్వులు వచ్చి ఉండేవి కూడా బోల్డ్. నేనే ఎవరికైనా వచ్చేదాన్ని, అటువంటి నాకు లేకుండా అయిపోయింది ఈసారి అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చూసారా, కొంచెం వాతావరణం బాగోకపోయినా సరే వాకింగ్కి వెళ్ళేవాళ్ళు మాత్రం మానలేదు. ఇంకా నేను కిందకు వచ్చేసిన తర్వాత sweety అలా చూస్తుందన్నమాట. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా కట్ చేస్తున్నాను. ఇంకా ఇవి చెక్కలు బయట తీసేసి ఇంక మొత్తం అన్నీ కట్ చేసి ఇలాగా కొంచెం ఎండ వచ్చినప్పుడు పైన పెట్టాలండి. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, కడుగుదామని వస్తే ఇప్పుడు గ్రైండర్ మీద కవర్ వేయలేదని గుర్తొచ్చింది. ఇంకా అందుకే అది మళ్ళీ అలా డిలే అయిపోతుంది కదని ఇంకా కవర్ వేసేసాను అనుకోండి, గొడవ ఉండదు కదా, ఇంకా వేసేద్దామని వేస్తున్నాను. అందులో వేయలేదనుకోండి ఎలకోటి తిరుగుతుంది కదా, ఇంకా అందులో దూరిపోద్దన్నమాట. ఇంకా అందుకే మూత వేసేస్తే ఇంకో గొడవ ఉండదు కాబట్టి ఇంకా దానికి కవర్ వేసేస్తున్నాను. మళ్ళీ పప్పు వేయాలండి, ఈ మధ్యన పప్పు ఒకటి వేయటం లేదు కదా నేను.
పప్పు వేస్తే మళ్ళీ ఒక 1 వీక్ వరకు నాకు ఇబ్బంది కూడా అనిపించదు. మళ్ళీ పప్పు తెప్పించి పప్పు అయిపోయిందండి, లేకపోతే నేను వేసేస్తాను కదా. అస్సలు మన అదే మినపప్పు ఉందనుకోండి, ఇంకా డైలీ ఇంకా ఎలాగ టిఫిన్ అదే ఉంటుంది కాబట్టి నచ్చిన టిఫిన్ వేసుకోవచ్చండి. ఇంట్లో పిండి ఉందనుకోండి, దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఎప్పుడు డైలీ ఒకటే రకం కాకుండా ఇడ్లీ పిండి అయితే చక్కగా ఇడ్లీ వేసుకోవచ్చు, రొట్టి వేసుకోవచ్చు, ఇంకా గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. అదే దోశల పిండి అయినా అంతే అండి, దోశలు వేసుకోవచ్చు చక్కగా. మళ్ళీ ఇవి చెప్పాను కదండి గుంత పొంగనాలు, అవి కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. అందుకే నేను ఎక్కువగా పప్పు వేయడానికి ఇష్టపడతాను. అండ్ బయట పిండి తెచ్చుకున్న ఒక్కసారికి తప్ప రెండోసారి కూడా యూజ్ అవ్వదు, మనకు సరిపోదు కూడానండి. ఒకసారికి వస్తుంది అది ఖచ్చితంగా. 2 ఇడ్లీ వేసుకున్నాం అనుకోండి, 2 వాయిలు వస్తుంది అన్నమాట, 8 8 అలాగా, ఇంక మళ్ళీ రాదు. అదే మనం ఇంట్లో వేసుకుంటేనా చక్కగా అదే డబ్బులతో పెట్టుకుంటే 1 వీక్ వస్తుంది మనకి. నేను అలాగనే ఆలోచిస్తాను. కాకపోతే తను కొంచెం కష్టపడడం ఎందుకు అన్నట్టుగాను పిండి మాత్రం తీసుకొచ్చేస్తారు ఒక్కొక్కసారి. నాకు అదైతే అసలు ఇష్టం ఉండదు. ఇంట్లో మన చేతులతో మనం వేసుకున్నదైతేనే హ్యాపీగా అనిపిస్తుంది, చక్కగా ఎక్కువ రోజులు కూడా వస్తుంది కదా, అది ఆలోచిస్తాను నేను. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేస్తున్నానండి. ముందు గాజు గ్లాసులు అయితే కడిగేసి పక్కన పెట్టాను కప్పులను. ఇంకా ప్లేట్లు అవన్నీ కడిగి ఇంకా టబ్లో వేసేస్తున్నాను. ముందు తోమేసి పెట్టానులేండి, కాకపోతే లెంత్ ఎక్కువైపోతుంది కదా, నేను కట్ చేసాను వీడియోని. ఇంకా సింపుల్గా అయితే మాత్రమే పెడుతున్నాను. ఇంకా ఈరోజు పండగలు వస్తే చాలండి, రానంతసేపు రాలేదనుకుంటాం, వచ్చాయి అనుకోండి ఇలాగే డబుల్ పనులు ఉంటాయి. ఇంకెంత చేసినా సరే ఇంకా అసలు అవ్వను కూడా అవ్వ, ఇంకా స్పీడ్ స్పీడ్గా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను sweety ఉన్న రూమ్ ఒకటి కడగాలండి. దానికి రైస్ పెట్టేసి ఇంకా దాన్ని మంచం దగ్గర కట్టేస్తాను. కట్టేసిన తర్వాత ఇంకా శుభ్రంగా ఇంకా లిక్విడ్ వేసేసి ఆ రూమ్ అంతా కడిగేస్తాను. ఎందుకంటే వినాయకుడిని నా గదిలోనే కదా పెట్టాలి, ఇంకా అందుకోసమని. అది చూసారు దిండి మీద ఎంత హ్యాపీగా పడుకుందో, అది దానికి అలా ఉండాలండి. తలగడ మీద పడుకోవడం అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి అలవాటు అండి దానికి. మేము పడుకుంటే మా పక్కన అలాగే మాతో సమానంగా దిండిపై నా బొర్రెట్టుకొని అలాగే పడుకుండి తల పెట్టుకొని, ఇంకా దానికి అదే అలవాటు. ఇంకా దానికి నచ్చినట్టు పడుకుంటుందిలే అని నేను కూడా ఏం అనలేదు కూడా. ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను కదా, పెట్టిన తర్వాత ఇంకా నేను దాన్ని ఆ మంచం దగ్గర కట్టేస్తానండి. రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రాళ్ళకి వేసి కట్టేస్తాను. ఇంకా ఇక్కడ టీవీ పెట్టానండి. ఇది నువ్వు వస్తావని సినిమాలో సాంగ్స్ చాలా బాగుంటాయి కదండి ఆ మూవీలో సాంగ్స్. నాకైతే ఆ మూవీ చాలా ఇష్టం. ఎన్నిసార్లు చూసాను నాకే తెలియదు, అన్నిసార్లు చూసాను ఆ మూవీ అయితే మాత్రం. ఇంకా స్వీటీని అక్కడ కట్టేసి ఇక్కడ రూమ్ అయితే మాత్రం కడిగేస్తున్నాను, లిక్విడ్ వేసానండి. ఇంకా అందుకే నీట్గా శుభ్రం కడిగేసి ఇంకా దేవుణ్ణి అలాగే ఇక్కడే పెట్టాలి కాబట్టి వినాయకుడిని ఇంకా దేవుని దగ్గర కూడా సామాన్లు అవన్నీ తీస్తాము, క్లీన్ చేసేసానులేండి. ఇంకా పని కూడా అయింది. ఇంకా ఇక్కడ రూమ్ అంతా కడిగేసిన తర్వాత కర్టెన్ మారుస్తున్నానండి. ఎందుకంటే ఇంకా కర్టెన్ మరీ కొద్దిగా నేను కావాలని పైన మడత పెట్టి కుట్టిస్తాను కొంచెం, అంటే గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టినప్పుడు పొడుగ్గా ఉంటే కొంచెం దానికి తగిలి గాలి వేసినప్పుడు కాబట్టి మొత్తం పోతుంది. అలాగని నేను పైకి పెడితే ఇంకా మళ్ళీ దోమలు వచ్చేస్తున్నాయి, నాకు కొంచెం కేకలు వేస్తున్నారు. ఇంకా అందుకోసమని నేను ఇలా మళ్ళీ పెద్ద కర్టెన్ వేస్తున్నాను తీసి. ఇంకా ఎలాగ పండగ కాబట్టి. కాకపోతే నేను అది బిగి పెట్టేసరికి అక్కడ మేకు ఊడిపోయిందండి. మళ్ళీ చూడండి, దాన్ని తీసేస్తాను. ఆ మేకు ఒకటి అది చూసారా, పైన గుమ్మానికి తగిలించుకున్న ఉన్నది ఒకటి లక్ష్మీదేవి, ఇంకొక సైడ్ వినాయకుడు ఉంటారండి. చెన్నై నుంచి తీసుకొచ్చాం. అప్పుడు చెన్నై వెళ్ళాం కదా, అప్పుడు కొన్నామన్నమాట దాన్ని. ఇంకా వేరేది గంటల మోడల్ కూడా తీసుకోవాలనుకున్నాం, కానీ ఇంకా తను వద్దన్నారు. నాకు అది చాలా నచ్చింది కూడా, కాకపోతే తర్వాత తీసుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ మనం అస్తమానం రాము కదా, ఇంకా అలాగా అది డిలే అయిపోయింది, తీసుకోలేదు కూడా. ఇక్కడ కర్టెన్ పెడదామని చూసేసరికి అక్కడ మేకు ఊడిపోయిందండి, ఎప్పుడుదో అయిపోయింది ఆ మేకు, మళ్ళీ కొత్తగా వెయ్యాలి. సరే వేద్దాం కదా అని మళ్ళీ అది తీసేస్తున్నాను. ఇంకా తీసేసి ఇంకా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి కదా. ఇంకా రూమ్ కడిగేసాను. కడిగేసాక కడిగేయడం అయిపోయిందిలేండి. ఇంకా ఆరుతున్న కూడా ఫ్యాన్ వేసేసాను. ఇంకా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడదామని ఇంకా అన్నీ అక్కడ పెట్టుకున్నాను. పసుపు డబ్బా, ఇంకా అదే ముగ్గు వేసే డబ్బా, ఇవన్నీ పక్కన పెట్టాను, గంధం డబ్బా ఇవన్నీ. ఇంకా ఇలాగైతే పసుపు రాసేస్తున్నాను గుమ్మానికి. అదేమిటో తెలియదు కానివ్వండి, ఈ గడపలకి పెయింటింగ్స్ వేద్దామంటే అస్సలు అవ్వటం లేదండి. అప్పుడు అలా మేము ఇంట్లో దిగే ముందు అది తెలిసిన వాళ్ళని అస్సలు పెట్టుకోకూడదు మన పనులకి కట్టాను. పెయింటింగ్ వేస్తానని వేయలేదు. మళ్ళీ కనిపించినప్పుడు అడిగితే మళ్ళీ డబ్బులు తీసుకున్నాడు, కానీ మళ్ళీ పెయింటింగ్ వేయలేదు. అందులో గోడకు కూడా పెయింటింగ్ వేస్తాన్నాడు, అది కూడా వేయలేదు. అదే డిజైన్ వేస్తాం కదా, అది కూడా వేయలేదు డబ్బులు తీసుకుని. అందుకే దగ్గర వాళ్ళని ఏం అనలేము, చేయలేము. అదే అండి, దగ్గర వాళ్ళని మనకేం దగ్గర కాదు, తెలిసిన వాళ్ళు అంత మాత్రమే. మన అపార్ట్మెంట్ దగ్గర ఉండేవారు, వాళ్ళని వేయమని చెప్తే వేస్తానని వేయడం మానేశాడు. ఇంకెలాగ పసుపు రాసి బొట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. పోలే నేనన్నా వేద్దామంటే నాకు వేద్దాం అనుకున్న సరే వీలు పడటం లేదు, అదేంటో తెలీదు. వీలు పడక కదండి, నేను ఉంటే వేసేస్తాను, తీసుకురావాలి కదా, ఆ తేవడం కుదరక ఇంకా వేయటం అలా డిలే అయిపోతుంది. ఇంకా ప్రతి పండగ వస్తుంది వెళ్తుంది తప్ప నేనైతే ఈ గుమ్మాలకి పెయింటింగ్ మాత్రం అవటం లేదండి. అదే కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇలాగ అవుతుందని. ఇంకా ఈ గుమ్మం అయితే అదే వంటగది దగ్గర ఉంటుంది కదా ఆ డోర్ మాట, ఇక్కడ కూడా పసుపు రాసి ఇలా బొట్లు పెట్టేసాను. ఇంకా తులసమ్మకు కూడా ఇలా బొట్లు పెట్టేసాను నేను పసుపు రాసి, ఎందుకంటే మార్నింగ్ మనకి పని అవ్వదు కాబట్టి. ఇంక ఇలాగంతా రెడీ చేసి పెట్టుకుంటే మార్నింగ్కి కొంచెం పని బాగుంటుంది కదా, ఈజీగా ఉంటుంది కూడా. ఇంకా మెట్ల దగ్గర కూడా ముగ్గులు పెట్టేసాను ఇలాగా. కానీ తులసమ్మ దగ్గర చూడడానికి కూడా చాలా బాగుంది కదండి, బొట్టులు అవి పెడితే చాలా ప్రశాంతంగా, చాలా నాకైతే చాలా నచ్చింది కూడా. మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా నచ్చిందండి. ఇంకా మార్నింగ్ పూజ ఒకటి చేసుకోవాలి కాబట్టి తులసమ్మకు కూడా పూజ చేసుకుంటాను.
ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయ మొక్కలు వచ్చినాయండి. అవి వచ్చినాయి కానీ అవన్నీ పాడైపోయి తొండ ఒకటి తిరిగి మొత్తం పాడు చేసేసింది ఆ మొక్కల్లోని. ఇంకా వచ్చేటప్పుడు ఇవి మామిడి కొమ్మలు అవన్నీ పట్టుకొచ్చారు. రావడము 11 అయిందిలేండి. ఇంకా అప్పుడు టిఫిన్ కూడా చెయ్యాలి. ఇంకా కలవ పువ్వులు ఇవి వాటర్లో పెట్టమని పంపించాను. ఇంకా అవి వాటర్లో పెట్టేసిన తర్వాత ఇవన్నీ తీసి బయట పెట్టేసి ఇంకా టిఫిన్ వేసేస్తానండి. ఎందుకంటే ఇంకా ఆ టైం అప్పటికే పని అయింది. ఇంకా అప్పుడే ఇంకా టిఫిన్ అంటే ఏముంది, మనకి పిండి ఎలాగా లేదు, ఇడ్లీ పిండి అయిపోయింది కాబట్టి ఇంకా కరాచీ రవ్వ అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఇంకా టిఫిన్కి కరాచీ రవ్వ ఉప్మా చేసేస్తున్నాను. అందులో ఎంత అయిందనుకున్నారు తెలుసండి టైము 11:30 అయింది. ఇంకా అప్పుడు వేస్తున్నాను టిఫిన్. ఇంకా టిఫిన్ వేసుకొని అప్పుడు తినాలి. ఇంకా మామిడి ఆకులు అదేంటి పత్రి అది తీసుకొచ్చారు కదా, ఇంట్లో కొంచెం సామాన్లు కావాల్సి వస్తే అవి కూడా తీసుకొచ్చారు. ఇంకా ఫ్రూట్స్ అవి కావాలి కాబట్టి వినాయకుడికి అవి కూడా తీసుకొచ్చారు. వినాయకుడిని కూడా తీసుకొచ్చారు. కాకపోతే ఇంకా అది లాస్ట్లో తీసుకొస్తానని బండిలోనే ఉంచారన్నమాట అండి. అందుకే అక్కడ మీకు ఎవరికి కనిపించలేదు. ఇంకా అలా మార్నింగ్ పూజ చేస్తాను కాబట్టి అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. ఇంకా జొన్న పొత్తులే అండి, స్వీట్ కార్న్ కాదు అవి, మామూలు పొత్తులే. ఇంకా యాపిల్ బత్తాయి ఇంకా ఉంటాయి కదండి, మా ఏంటో అంటారు కాయలు లావుగా ఉంటాయి కదా, ఇంకా ఆ కాయలు అవి గబుక్కు నాకు వాటి పేరు కూడా సరిగ్గా రాదు. అందుకే నేను ఏదో ఇంకా పెద్ద కాయలు అని చెప్తాను తప్ప గబుక్కున ఆలోచిస్తాను చెప్పడానికి. అది కనిపిస్తున్నాయి కదా వాటిల్నే. ఇంకా మారేడుకాయలు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంకా అరటి పళ్ళు కొబ్బరి పళ్ళు కూడాను ఇంకా అవన్నీ పక్కన ఉన్నాయిలేండి. అందుకే తీయటానికి అవలా, నేను టిఫిన్ చేయాలి అప్పటికే లేట్ అయిపోతుంది అన్న కంగారులో మీకు ఏది కూడా సరిగ్గా చూపించలేదు, గుర్తున్నంత మాత్రానికే చూపించాను ఉన్నప్పుడు. ఇంకా ఈ మార్నింగ్కి ఆరతికి కావాలి కదండి బెల్లం అవి తీసుకొచ్చారన్నమాట. బాబావారి దగ్గర సాంబ్రాణి కడ్డీలు అవన్నీ. ఇంకా అవన్నీ పక్కన పెట్టాను. పెట్టేసి ఇంకా టిఫిన్ రెడీ చేస్తాను. అలాగే పండగకి మీరు కూడా ఎలా చేసుకుంటున్నారు, అందరూ హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటున్నాను కూడా. ఇంక ఇక్కడైతే మాత్రం టిఫిన్కి రెడీ అవుతుంది. తాలింపులో వేసేసాను, ముందు వేరుశనగలు వేసాను, కానీ నాకు లాస్ట్లో మాత్రం కొన్ని వేస్తానండి. ఎందుకంటే మనకి ఎలా ఉంటుందంటే టేస్ట్ వేపిని ఒక టేస్ట్ అయితే ఇవి వాటర్లో వేసి మనం అదే బాయిల్ చేస్తాం కదా శనక్కాయలు, అప్పుడు టేస్ట్ ఎలా ఉంటాయి పచ్చి శనక్కాయలు బాయిల్ చేస్తే ఆ టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఏదైనా సరే వేయాలనుకుంటే ఇలా లాస్ట్లో మాత్రం వేస్తాను, కానీ ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఉప్మా కూడా రెడీ అవుతుంది, కరాచీ రవ్వ. ఇంకొంచెం ఉంటే స్వీట్కి పెడదాం మార్నింగ్ అని కొంచెం ఇలాగ ఎక్కువ వేసాను. అది కూడా పలచగా అయింది చూసారు, కంగారులో కంగారు. కాకపోతే అది ఎక్కువ పెట్టుకున్నాం ప్లేట్లు అనుకోకండి, అది కొంచెమే, కాకపోతే కొంచెం పలచగా ఉన్న వల్ల అలాగ ఎక్కువ ఇలా కనపడుతుంది. ఇంకా పెరుగు వేసుకుంటున్నానండి. మీకు తెలుసు కదా నాకు పెరుగు అంటే చాలా ఇష్టమని. ఇంకా నేను ఒకదాన్ని పెరుగు వేసుకుంటాను, sweety తింటుంది మళ్ళీ పెరుగు వేసుకొని. కానీ నేను పెరుగు వేసుకుంటే మాత్రం మామూలుగా కాదండి, ఎక్కువ వేసుకొని తింటాను, అంత ఇష్టం నాకు పెరుగు అంటే.
రైస్లో అయినా అంతే. మామూలుగా ఇలా టిఫిన్లు వేసుకోవాలన్నా కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటాను. అందుకే మా ఇంట్లో పెరుగు కొంచెం తొందరగానే అయిపోతుంది. అదే ఎవరైనా అయితే కొంచెం నేను వేసుకునేది ఒక 2 డేస్ అన్నా చేసుకుంటారేమో. నేను అలా వేసుకుని తింటాను అనమాట, అంత ఇష్టం. ఒక సోడి జాబలో వేసుకున్నా సరే, దేంట్లో వేసుకున్నా ఎక్కువ వేసుకుంటానండి.